Bigg Boss season 8లో నిఖిల్ ఏది చేసినా కానీ దానికి ఒక సపరేట్ స్టైల్ ఉంటుంది. నిఖిల్ ఏ పని చేసినా అందులో ఫ్యాన్స్ మాత్రం అతన్ని ఎలివేట్ చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇవాళ బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ మాత్రం కొత్తగా కత్తి సాము చేశాడు. ఇక నిఖిల్ కత్తిని నూరుతూ పదును పెడుతున్నాడు. ఇక పదును పెడుతూ నిఖిల్ అయితే కత్తి వాడటం మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడలేడని మిర్చి సినిమాలోని డైలాగ్ అయితే చెప్తాడు. ఇక నిఖిల్ అలా కత్తిని నూరుతూ జాగ్రత్తరా, ఇక ఎవరైనా నా దగ్గరకు వస్తే ఒకే ఒక్క వేటు పడిపోయిద్ది అంటాడు నిఖిల్. ఇక అవినాష్ అయితే దానికి ఏదో నిజంగా భయపడిపోయినట్టు యాక్టింగ్ చేసి అయ్యో నన్ను ఏమి చేయొద్దు, నేను నీకు తెలియకుండా ఒక బ్రెడ్ స్లైసే తినింది, ఆ మాత్రానికి నన్ను చంపేస్తావా అంటూ అంటాడు. ఇంకా ఏం చేశావో చెప్పురా అంటూ నిఖిల్ అంటాడు. అదొక్కటే నిఖిల్, ఇంకేం చేయలేదని అంటాడు అవినాష్. అయితే అసలు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ కత్తిని ఎందుకు నూరుతున్నట్టు? ఒక యోధుడు ఎలాగైతే తన ఆయుధాల్ని సానపెడతాడో అలానే ఒక చెఫ్ తన యొక్క వంట సామాగ్రిని కూడా ఎప్పటికప్పుడు సానబెడుతూనే ఉండాలి. అలా బిగ్ బాస్ కిచెన్లో నిఖిల్ చెఫ్ పాత్ర తీసుకున్న సంగతి మీకు తెలిసిందే. అయితే కత్తులకి పదును లేదని పదును పెట్టే పనిలో పడ్డాడు నిఖిల్. అలా కత్తిని సానబెట్టి అవినాష్కి ఇచ్చే ముందు పొడవబోయినట్టుగా యాక్టింగ్ చేస్తాడు నిఖిల్. దానికి అవినాష్ అయితే వేరే లెవెల్లో యాక్టింగ్ చేస్తాడు. ఇక అవినాష్ అయితే నిఖిల్ని నైఫ్ నిఖిల్, నైఫ్ నిఖిల్ అని పిలవడం స్టార్ట్ చేస్తాడు. రే ఇదేంట్రా కొత్త పేరు, అసలు బాలేదు, ఆపుతావా లేదా అంటూ ఇంకోసారి పొడవబోతాడు నిఖిల్. ఇక దాని తర్వాత నిఖిల్ షార్ప్ చేసిన కత్తితో ఆనియన్స్ కట్ చేస్తాడు అవినాష్. ఇక ఆనియన్స్ అయితే చాలా తొందరగా కట్ అయిపోతూ ఉంటాయి. ఇక టేస్టీ తేజ మాట్లాడుతూ ఒక కత్తి ఇంకో కత్తిని సానబెడితే అలానే ఉండిద్దిరా అంటూ నిఖిల్ని ఆకాశానికి ఎత్తుతాడు. రే తేజ ఎందుకురా నన్ను ఇలా చంపేస్తావు, నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెళ్ళే నుంచి అంటూ నిఖిల్ అయితే జాతిరత్నం డైలాగ్నైతే ఇక్కడ రిపీట్ చేస్తాడు. అలా నిఖిల్ కత్తి సాము, కత్తిపోటు, నిఖిల్ కత్తి అన్న పదాలైతే వినిపిస్తాయి ఈ నేపథ్యంలో. ఇక నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఏదైనా సరే అది సాన పెట్టాలైనా సక్రమంగా పెట్టాలన్నా నిఖిల్ తర్వాతే అంటూ నిఖిల్ని పొగుడుతున్నారు. ఇక దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.